రాకాసి మోంతా గత మూడు రోజులుగా టెన్షన్ పెడుతున్న ఈ మోంతా తుఫాన్ ఎట్టకేలకు తీరాన్ని దాటింది. నర్సాపురం దగ్గర రాత్రి పదకొండున్నర నిమిషాల నుంచి పన్నెండున్నర గంటల మధ్య తీరం దాటింది. కానీ మరో రెండు రోజుల ఇంపాక్ట్ అలాగే ఉంటుంది అంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. అయితే ఈ మోంతా తుఫాన్ ఎఫెక్ట్ తో నాగర్ కర్నూలు జిల్లాలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. మనం స్క్రీన్ లో చూస్తూ ఉన్నాం. లింగాల మండలంలో అంబటిపల్లి అవుసులపల్లి మధ్య ఉధృతంగా ఒక వాగు ప్రవహిస్తోంది. అయితే ఆ వాగులో కారు చిక్కుకుపోయింది. కారులో చిక్కుకున్న వ్యక్తిని గ్రామస్తులైతే కాపాడగలిగారు. ఒక తాడు సహాయంతో కారులోని వ్యక్తిని గ్రామస్తులు ఒడ్డుకు తీసుకొస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం.
గుంజండి గుంజండి గుంజండి. పట్టుకో పట్టుకో పట్టుకో. చూసుకో, చేతి చేతికి చూసుకో, ఇట్లా చేతికి చూసుకో.
లింగాల మండలంలో అంబటిపల్లి అవునపల్లి మధ్య ఉధృతంగా ప్రవహిస్తున్న వాగు అది. ఆ వాగులో ఒక కారు చిక్కుకుపోయింది. ఎలాగో ఆ కారులోంచి వ్యక్తి బయటకైతే వచ్చాడు. అక్కడున్న స్థానికులు అతనికి ఒక తాడు విసిరారు.
గుంజండి గుంజండి గుంజండి.
ఆ తాడు పట్టుకుని ఆ స్థానికులు ఆ కారులో ఉన్న వ్యక్తిని బయటకు లాగుతూ ఉన్న దృశ్యాల్ని మనం చూడొచ్చు.
పట్టుకో పట్టుకో పట్టుకో.
ఒక పక్క వాగులో కారు కొట్టుకుపోతోంది, మరొక పక్క కారులోని వ్యక్తి మాత్రం సురక్షితంగా బయటపడగలిగాడు. అదృష్టవశాత్తు అక్కడున్న స్థానికులందరూ ఆ కారుని గమనించి అందులో ఉన్న వ్యక్తికి ఒక తాడు విసిరి ఆ తాడు ద్వారా దాంట్లోంచి బయటకు లాగుతున్న దృశ్యాలే మనం ప్రస్తుతం చూస్తున్నాం. నాగర్ కర్నూలు జిల్లాలో జరిగింది ఈ ఘటన. లింగాల మండలంలో అంబటిపల్లి అవుసులపల్లి దగ్గర ఉధృతంగా ప్రవహిస్తోంది అక్కడ వాగు.
చూసుకో, చేతి చేతికి చూసుకో, ఇట్లా చేతికి చూసుకో. గుంజండి గుంజండి గుంజండి.